సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి జ్ఞానము నుండి కొన్ని వజ్రాలు. F నుండి l వరకు. రాధ. బృందావనంలో రాధను మొట్టమొదటిసారిగా రహస్యముగా వివాహమాడి ఎంతో ప్రాణాధికముగా ప్రేమించినాడు. కానీ పెండ్లి అయిన రెండు సంవత్సరములలోనే బృందావనమును వదిలి ఒక్కసారి అయినను రాధను చూచుటకు రాక వేల కొలది స్త్రీలను వివాహమాడి ఆనందముతో ఉండినాడు. ఇంత దుర్గుణ పరాకాష్ఠను ప్రదర్శించుటలో ప్రభువు యొక్క ఆంతర్యమేమి? ఇట్టి పరిస్థితిలో స్త్రీ స్వభావ సిద్ధమైన అసూయాగుణములు రాధకు ఎంతో రావలసి ఉన్నవి. కానీ ఆమె అణుమాత్రమైనను అసూయను పొందక స్వామినే స్మరించుచు పిచ్చితో భ్రమించుచు మరణించినది. బృందావనమున మండుటెండలో ఇసుక రేణువుల నిప్పుల కణముల నడచుచు మాధవ మాధవాయనుచును విలపించి రాధ ప్రాణము విడచెను. జి కృష్ణుడు. కృష్ణుడు గీతను బోధించినప్పుడు క్రీస్తుగా కనిపించును. వెంటనే కురుక్షేత్రములో దుష్ట సంహారము చేయునప్పుడు మహమ్మద్దుగా కనిపించును. క్రీస్తు కూడా పాపులను నిత్య నరకములో పడవేయుదనని శిక్షాగుణమును ప్రదర్శించినాడు. అట్లే ఖురానును చెప్పి మహమ్మద్దు జ్ఞాన బోధకుడని నిరూపించుకున్నాడు. బుద్ధుడు కూడా కోరికను తెంచుకొననిచో దుఃఖముతో జీవుడు అల్లాడునని నరక తత్వమును సూచించినాడు. కావున అన్ని నరావతారములలోనూ జ్ఞానము, కరుణ అను సద్గుణములు, పాపుల ఎడ క్రౌర్యము అను దుర్గుణము సమానముగా కనిపించుచున్నది. ఈ గుణములు అవసరమును బట్టి తగుపాళ్ళు వ్యక్తమగుచుండును. నరావతారములోను విశ్వములోనూ నున్న పరమాత్మ ఒక్కడే.
అద్దముల సైజు వేరుగానున్నను వాటిలో ప్రతిబింబించు వస్తువు పరిమాణము ఒక్కటే. అవతారము యొక్క నరశరీరము మరియు విశ్వము పరస్పరము పరిణామములో తేడా కలిగియున్నవి. కానీ విశ్వము మరియు నర శరీరములో కల తత్వముల సంఖ్య ఒక్కటియే. ఈ తత్వములు పంచభూతములు మరియు అంతఃకరణములు అను నవావరణములే. ఇందులో మనస్సు అను అంతఃకరణము యొక్క స్వభావమే సర్వగుణములు. రాజు పెద్ద భవంతిలోనున్నను చిన్న ఇంటిలోనున్నను ఒక్కడే. పెద్ద భవంతియు మరియు చిన్న ఇల్లు రెండును ఒకే పదార్థములతో నిర్మింపబడినవి. కావున నరావతారములోనున్న స్వామియు అనంత విశ్వములోనున్న ఈశ్వరుడును ఒక్కడే. దానినే విశ్వరూపము ద్వారా శ్రీకృష్ణుడు బోధించినాడు. కావున విశ్వములోనున్న సర్వ సద్గుణ దుర్గుణములు స్వామి యొక్క శరీరములో ఉండియే తీరవలెను. ఇందులో సద్గుణములు సత్వగుణములను పేరుతో ఒకటి బై మూడో వంతు మాత్రమే ఉండును. రెండు బై మూడో వంతులు దుర్గుణములు రజస్తమో గుణములు. కావున విశ్వము యొక్క పరిపూర్ణ తత్వము తన నర శరీరములో ఉన్నప్పుడే స్వామి విశ్వరూపధారి అనబడును. కేవల సద్గుణములే తన శరీరములో ఉన్నచో ఆయన కేవలము విశ్వములో మూడవ భాగము మాత్రమే ధరించుచున్నాడు. కావున విశ్వరూపధారి కాజాలడు. అయితే అవసరమును బట్టియే ఈ గుణములను వ్యక్తము చేయుచున్నాడు. వ్యక్తము చేసినంత మాత్రమున ఆయనకు మిగిలిన గుణములు లేవని కాదు. విష్ణువు సత్వగుణము, బ్రహ్మ రజోగుణము, శివుడు తమోగుణము. ఏ గుణము మిగిలిన రెండు గుణములు లేక శుద్ధముగా ఉండజాలదని వేదాంత శాస్త్రవచనము. విష్ణువు కేవల సత్వగుణమే. ఆయన నరసింహావతారమున రజోగుణమగు క్రోధమును ఎంతో కలిగియున్నాడు. దత్తుడనగా భక్త లోకమునకు అందించబడిన ప్రతి నరావతారము. అట్టి నరావతారము త్రిగుణములతో కలిసి ఉండుట చేత త్రిగుణాత్మకము లేక త్రిమూర్త్యాత్మకము అనబడుచున్నది. అంతేకాని మూడు తలలతో ఉన్న ఒక వికారము దత్తుడు కాడు. దత్తుడు ఎప్పుడునూ ఏకముఖమే. ఆయన ఆరు చేతులు ఆయన శరీరమునకు గల జనన మరణాది ఆరు వికారములను సూచించుచున్నవి. కావున త్రిగుణములను ప్రదర్శించిన ఏకముఖుడు ద్విబాహువు. ఆయన కృష్ణాది నరావతారమే పరిపూర్ణ దత్తుడు. దత్తావతారమైన షిరిడి సాయికి కోపము వచ్చినప్పుడు భయంకరుడై పిచ్చి బూతులు తిట్టెడివారట. కావున ఈ విధముగా స్వామి యొక్క త్రిగుణ మాయను తెలుసుకుని దత్తును గుర్తించి గుర్తించి పట్టిన పట్టు విడువరాదు. హెచ్ భగవద్గీత. గీతలో మనుష్య శరీరమును ఊహలకు సైతము అర్థము కాని పరమాత్మ ఆశ్రయించి అవతరించినాడని చెప్పబడి ఉన్నది. ఈ మనుష్య శరీరము మూడు శరీరములుగా విభజించబడి ఉన్నది. ఇందులో బాహ్యమైన పంచభూతాత్మకమైన తమో గుణమైన స్థూల శరీరము కోటు వంటిది. దాని లోపల చొక్కా వలెనున్న సూక్ష్మ శరీరము క్రియాత్మకమైన రజోగుణమైన సంస్కారముల రూపముతో ఉన్నది. దానిలో బనీను వలె శుద్ధ చైతన్య స్వరూపమైన సత్వగుణమైన జీవనామధేయము కల పరాశక్తి స్వరూపమైన ఆత్మ అనబడు కారణ శరీరమున్నది. ఈ ఆత్మ అతి సూక్ష్మమైనందున అనూహ్యమైన పరమాత్మకు సన్నిహితముగా ఉండును. ఈ పరాశక్తియగు సాత్విక మాయ శరీరములో ఒక భాగమైనను పరమాత్మకు సహచారిగా ఉండి వినోదమును కల్పించుచున్నది. ఈ పరాశక్తియే జగత్తును సృష్టించి ఆడించి తుదకు తనలో లయింపచేసుకుని చివరకు పరమాత్మతో అవ్యక్త స్వరూపముగా లయించుచున్నది. ఐ లయము. లయము అనగా అసలు లేకపోవుట కాదు, అతి సూక్ష్మ స్థితిలో ఉండుట. అయితే అసలు సృష్టికి పూర్వము ఈ పరాశక్తియు జగత్తుతో సహా లేదనియు, కేవలము పరమాత్మయే ఉన్నదనియు ఏకాకి నరమతే అని వేదవచనము చెప్పుచున్నది. కానీ అట్టి అద్వైతము ఇక రాదు. జే సినిమా. సినిమా నిర్మించక మునుపు ఫిల్ము కూడా లేదు. కానీ సినిమా ఆట ముగిసిన తర్వాత ఎవడునూ సినిమా ఫిల్మును ధ్వంసము చేయుటలేదు. ఆ సినిమా ఫిల్ములో అతి సూక్ష్మ రూపములో అవ్యక్త స్థితిలో ఉన్నది. మరలా కావలసినప్పుడు సినిమా అను జగత్తు వ్యక్తమగుచున్నది. కావున పరమాత్మ నర శరీరములో ప్రవేశించినప్పుడు తాను ఈశ్వర తత్వములో ఉన్నప్పటికీ తనకు సేవ చేయు జీవుడనబడు నరతత్వము కూడా శరీర భాగమై తనతోనే ఉన్నది. ఈ సహధర్మచారిణియగు సాత్విక మాయ అనే తన ప్రకృతిని తాను అధిష్ఠించి అవతరించుచున్నానని ప్రకృతి స్వామవష్టభ్య అను వచనము ద్వారా గీతలో చెప్పియుంటిని. ఇట్టి నరనారాయణ మిశ్రమ తత్వమే నరావతారము.
కే నరరూపము. నరరూపములో పరమాత్మ రాడని నీవు వాదించినచో పరమాత్మ సర్వశక్తిమంతుడు కాడని నీవు చెప్పక చెప్పినట్లే అగును. సర్వశక్తిమంతుడు అగు పరమాత్మ నరరూపములో రాగల శక్తి కూడా కలిగియే ఉన్నాడు. అయితే శక్తియున్నను అట్లు ఉపయోగించ అవసరము లేదని నీవు వాదించుట సరికాదు. ఏలననగా ఈ లోకమున నరరూపమున వచ్చి జ్ఞానబోధన చేసి భక్తుల సంశయము తీర్చు అవసరము ఎంతో ఉన్నది. ఎల్ విగ్రహములు. విగ్రహములు కానీ పటములు కానీ జ్ఞానబోధ చేయుట ప్రత్యక్ష విరుద్ధము, ఎగ్నెస్ట్ పెర్సెప్షన్. ఎచ్చటనో జరిగిన ఒకానొక అద్భుతము అందరికీ అనుభవంలోనికి రాదు. కానీ జ్ఞానబోధ సర్వజీవులను పొందవలసి ఉన్నదియే. అట్లే తేజోరూపముల ద్వారా పరమాత్మ జ్ఞానబోధ చేయుట మనకు ప్రత్యక్ష అనుభవంలో లేదు. ఎవరికో వ్యక్తిగతముగా జరిగిన అనుభవము సర్వజీవుల అనుభవ సిద్ధము కాదు. కానీ పరమాత్మ నరాకారములో కృష్ణుడిగా క్రీస్తుగా వచ్చినప్పుడు జ్ఞానబోధ చేయుట అందరికీ ప్రత్యక్షముగా అనుభవ సిద్ధమై ఉన్నది. To be continued. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.